మావా, నేను చాలా రకాల బ్రేకప్లు చూసా మావా. అమ్మాయితో టైం స్పెండ్ చేయడం లేదని, తనకి వాల్యూ ఇవ్వడం లేదని, వేరే అమ్మాయితో ఫ్లర్ట్ చేస్తున్నాడని బ్రేకప్ అయిన రిలేషన్స్ చూసా. కానీ కుక్క పిల్ల కోసం బ్రేకప్ ఏంటి మావా? మీరు విన్నది కరెక్టే. పెళ్ళైతే కుక్క పిల్లని అత్తారింటికి తీసుకురావద్దు అన్నారని బ్రేకప్ చెప్పి పెళ్లి క్యాన్సిల్ చేసిందంట మావా. సినిమాలోనే అనుకున్నా.
Bloody dog.
You bloody dog! How dare you! కుక్క కోసం నా కొడుకుని కొడతావా? కుక్క కాదు, it's juice.
బయట కూడా ఇలాంటివి అవుతున్నాయని న్యూస్ విన్నాకే తెలిసింది. అసలు విషయం ఏంటంటే, ప్రియాంక అనే అమ్మాయి ఒక అబ్బాయిని 7 ఏళ్ళుగా ప్రేమిస్తుంది. అయితే ఇంట్లో ఒప్పించి పెళ్లి చేసుకుందాం అనుకున్నారు. ఇద్దరు ఫ్యామిలీస్ మాట్లాడుకున్నాయి. అదే టైంలో పెళ్ళి అయ్యాక నాతో పాటు నా కుక్క పిల్లని కూడా తీసుకొస్తా అని చెప్పింది. అందుకు ఆ అబ్బాయి వాళ్ళ అమ్మ ఒప్పుకోలేదు. ఇంకా అబ్బాయి కూడా అమ్మకి హెల్త్ బాగాలేదు కదా, ఆల్రెడీ మన ఇంట్లో ఒక కుక్క ఉంది, రెండు అంటే మళ్ళీ కష్టం అవుద్ది అని చెప్పాడు. ఆ మాటకి ప్రియాంక నో చెప్పి బ్రేకప్ చెప్పిందంట. ఇలా ఉన్నారండి మావా. ఇది విన్నాక మీరేమనుకుంటున్నారో కమెంట్ చేయండి. Hello baby.
Baby, నేను ఒక కుక్క పిల్లని కొన్నాను రా.
ఒక్క నిమిషం ఉండు, అమ్మ కాల్ చేస్తుంది. హలో అమ్మా, నేను ఒక కుక్క పిల్లని కొన్నానమ్మా.
రేయ్, నువ్వు ఇంటికి కానీ తీసుకొచ్చావు అనుకో, అది నువ్వు ఇద్దరు బయటే ఉంటారు.